గ్రామాలలోని ప్రజల సమస్యలను స్వయంగా తెలుసుకునేందుకే మన పల్లెకు మన ఎంపీ కార్యక్రమం చేపట్టినట్లు ఎంపీ పుట్ట మహేష్ కుమార్ వెల్లడించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎంపీ మహేష్ యాదవ్ కు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలదండలు వేశారు. లింగపాలెం మండలం వేములపల్లి గ్రామంలో గురువారం సాయంత్రం మన పల్లెకు మన ఎంపీ కార్యక్రమంలో ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ తో కలిసి ఎంపీ పుట్ట మహేష్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ పల్లెలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని అన్నారు. గ్రామస్తులు తన దృష్టికి తీసుకొచ్చిన సమస్యలను పరిష్కరించేందుకు చిత్తశుద్ధితో కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ప్రజలు తమను ఆశీర్వదించి కూటమి ప్రభుత్వానికి మద్దతుగా నిలవాలని కోరారు. ఎమ్మెల్యే రోషన్ కుమార్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో చెప్పిన హామీలన్నీ అమలు చేస్తున్నామని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, యువ నేత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వచ్చే తరాల భవిష్యత్తు కోసమే రాష్ట్ర అభివృద్ధి కోసం కష్టపడుతున్నారని పేర్కొన్నారు. వేములపల్లి గ్రామంలో మన పల్లెకు మన ఎంపీ కార్యక్రమం సందర్భంగా శ్మశాన వాటిక, మంచినీటి సమస్యలను గ్రామస్తులు ఎంపీ దృష్టికి తీసుకువచ్చారు. స్పందించిన ఎంపీ శ్మశాన వాటికకు గ్రామంలో స్థలం చూపితే నిధులు విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. మంచినీటి ట్యాంక్ నిర్మాణానికి కూడా చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. కొంతమంది రైతులు పట్టాదారు పాస్ పుస్తకాల గురించి, పొలాలకు వెళ్లే రోడ్లు, భూముల రీసర్వే ఇబ్బందుల గురించి, పెన్షన్ల గురించి ప్రస్తావించారు. వీటిపై స్పందించిన ఎంపీ అక్కడికక్కడే ఎమ్మెల్యే రోషన్ కుమార్ తో చర్చించి అధికారులకు ఆదేశాలు ఇవ్వడంతో గ్రామ ప్రజలు చప్పట్లతో హర్షం వ్యక్తం చేశారు.
వేదిక మీద ఉండే ఎమ్మెల్యే గారికి, అలాగే మండల పార్టీ ప్రెసిడెంట్కి, సర్పంచ్ గారికి, అలాగే పెద్దలకి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. ఇవాళ మేజర్గా గ్రామాలలో ఏమేమి సమస్యలు ఉన్నాయి ఏంటి అని తెలుసుకోవడమే మా ఉద్దేశం. ఆ రకంగా అదొక్కటే కాకుండా మీ పల్లెల్లో ప్రతి ఒక్కరిని కలుసుకునేట్లుంటుంది. ఎందుకంటే ఎలక్షన్లలో కనపడిన నాయకులు మళ్ళీ ఎలక్షన్ అయిపోయినాక కనపరారు అనేది అని అనుకుంటుంటారు. అది కాకుండా మేము రెగ్యులర్ గా ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజల సమస్యలకి తీర్చడానికి మేము ముందు ఉండాలనేది మా ఉద్దేశం. ఎమ్మెల్యే గారు అన్ని డీటెయిల్స్ గా ప్రతి ఒక్కటి మన గవర్నమెంట్ ఏం చేస్తుందో ప్రతి ఒక్కటి డీటెయిల్ గా మీ అందరికీ చెప్పడం జరిగింది. మీరు అందరూ కూడా ఒక మంచి గవర్నమెంట్, మీరు అందరూ కూడా కలిపి ఎన్నుకున్న గవర్నమెంట్ ఇవాళ మీ ముందుంది, మీకోసం పనిచేస్తుంది. ఉండేటి చిన్న చిన్న సమస్యలు అవి కూడా తీర్చగలిగే సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు బ్రిడ్జిలు చెప్పారు, ఇమ్మీడియట్ గా సాల్వ్ చేసి ఇస్తా అన్నారు. అలాగే రోడ్లు చెప్పారు, అలాగే గ్రేవ్ యార్డ్ల గురించి కూడా చెప్పాం. గ్రామాలలో బాగుండాలంటే ఒక్క గవర్నమెంట్ ని ఒక ఇరవై ముప్పై ఏళ్ళు ఒక్కటే గవర్నమెంట్ పెట్టుకోవడం వల్లే మన పల్లెలు బాగుపడతాయని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం.